ఇంట్రెస్ట్ ఉండటం వల్ల, అండ్ నాకు I was a distinction student in my 10th standard as well. So ఇదే ఫీల్డ్ లోకి వెళ్ళాలి అని చెప్తే, go to a good college, everybody advised, go to the best colleges, నీకు మంచి గ్రేడ్స్ ఉన్నాయి అని చూస్తే, I got a merit seat in Saint Xavier's College, Mumbai.
Xavier's.
Yeah, so moved to Bombay. I'm the only child. My dad was
Bombay, అదే మహారాష్ట్ర బాంబే జేవియర్స్ లో సీట్ రావడం అంటే మాటలు కాదు.
కాదు.
ఆ ఎంబీఏ కి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి తెలుసు ఆ డెప్త్ ఏంటని.
ఎస్, సో మెరిట్ సీట్ లో వచ్చాను. Me being not a non Maharashtra student, Karnataka board నుంచి నేను అప్లై చేస్తే నేను ఫస్ట్ మెరిట్ లిస్ట్ లో 13th name అనమాట.
ఓ, what is it Esther గారు, మీరు అసలు ఏంటి నాకు అర్థం కావట్లేదు. మీరేంటి సినిమా ఇండస్ట్రీలో సినిమా యాక్టర్ అవడం ఏంటి?
సో when suddenly నేను సినిమాకి వచ్చేటప్పుడు అందరూ జోకా, నీకెందుకు cinema, you are so good in studies, you are so well trained as an artist. మా డాన్స్ మాస్టర్ కి ఇప్పుడు డ్రీమ్ ఏంటంటే, because they are of that school of thought, he used to tell me, you can become a Doordarshan artist, you can dance in Doordarshan.
అంటే వాళ్ళకి ఆ రోజుల్లో దూరదర్శనే గొప్పది.
Yes. So he used to actually think that నీ క్లాసికల్ డాన్స్ లోనే ఎంతో ముందుకెళ్ళొచ్చు, విద్వత్ చేయొచ్చు, పెద్ద పెద్ద డాన్స్ ప్రోగ్రామ్ లో చేయొచ్చు, నీకు జస్ట్ ప్యూర్ ఫైన్ ఆర్ట్స్ లోనే చాలా ముందుకెళ్ళొచ్చు, సినిమాలు ఏంటి అసలు అని. So no one in my circle fantasized cinema industry, oh film industry, oh ఎవరు కూడా.
manifest చేయలేదు ఎవరు కూడా.
ఇప్పుడు కూడా నేను సినిమా చేస్తున్నా అంతే. But they are not, because they are all into much deeper level of the same fine art.
అంటే upper plane, Higher plane of thinking people వాళ్ళ వాళ్ళకి సినిమా సిల్లీగా కనిపిస్తుంది.
Yes. అంతే. సో వాళ్ళు సినిమా చేస్తున్నా, ఓకే, డాన్స్ వదలలేదు కదా, సింగింగ్ వదలలేదు కదా, so they are more into that.
మరి వదిలేసారుగా మీరు?
లేదు లేదు, నేను మా కొంకణి షోస్ ఇప్పటికీ చేస్తాను.
ఏంటి, పాటలు పాడతారు వెళ్ళి?
Yes, in Goa I'm popular as a singer musician only. ఇప్పుడు కూడా నా ఆల్బమ్స్, నా separate musical shows, world tours జరుగుతుంటాయి. నేను యూకే వెళ్తాను, గల్ఫ్ అబ్రాడ్ వెళ్తాను.
పాడడానికి.
పాడడానికి. అక్కడ
You're a wicked person.
Why?
You have kept many many arrows in your quiver. Huh?
Yes.
And you are limited and you are only projecting yourself to this world that you are only a simple an actress.
I am not projecting. See, it is like ఆ స్కోప్. నేను ఎక్కడ వెళ్ళి నాకు పాడడం తెలుసు, నాకు డాన్స్ తెలుసు అని చెప్పడం కాదు. See, ఇప్పుడు మీరు అడిగారు, నేను పాడాను. నేను ఊరికే నాకు పాడడం తెలుసు తెలుసా, నేను పాడి చూపించానా అని చెప్పలేను కదా. That opportunity has to come. That now in Goa I cannot do the films that I'm doing in Telugu. I'm living different lives at the same time, parallel.
In different time zones.
Yes. Yes. While I'm also growing vertically, I'm also growing horizontally. And I'm living at the same time in Bangalore, in Goa, in Mangalore, in Hyderabad, at the same time. In all different languages, different cultures, different lifestyles. In Goa, I'm popular as a singer. They say, "Hare, నీకు తెలుసా, she acts in Telugu films." I do Konkani films as well, but not the roles that I play here. So what I do in Kannada films, There it is more of a Goan flavor, Goan nativity తో.
అక్కడ ఎలాంటి క్యారెక్టర్లు చేస్తారు? అంటే ఎంత అంటే గోవన్ అన్ని మ్యూజికల్ అక్కడ?
Musical films. Mostly the primary track is musical అక్కడ. మ్యూజిక్ లేకుండా ఏముండదు గోవాలో.
ఓకే.
సో బేసికలీ మ్యూజికల్స్ ఉంటాయి. So in that also I play like a more Goan native, homely Goan homely characters that are very close to people's hearts. And there people నాకు చిన్నప్పటి నుంచి పరిచయం, బేబీ ఎస్తర్ స్టేజ్ నుంచి నేను పరిచయం కాబట్టి గోవాలో, మ్యాంగ్లూర్లో నాకు 8 ఇయర్స్ ఓల్డ్ చిన్న పాప ఉన్న దగ్గర నుంచి చూసారు ఆ ఆడియన్స్.
గోవాలో.
సో అక్కడ నాకు అమ్మమ్మ ఏజ్ గ్రూప్ నుంచి నాకన్నా చిన్న వాళ్ళు కూడా నేను పెద్దగా అయిపోయి ఎస్తర్లు అయిపోతానని చెప్పే పిల్లలు ఉన్నారు. ఇప్పుడు కూడా there is Voice of Goa, ఇలాంటి కాంపిటీషన్స్ ఉంటాయి అక్కడ. ఇప్పుడు కూడా నేను చిన్నపిల్ల ఉన్నప్పుడు వేసుకున్న డ్రెస్సెస్, అలాంటి డ్రెస్సింగ్ ఇమిటేట్ చేసుకుని నన్ను స్టేజ్ మీద ఇమిటేట్ చేస్తారు.
అవునా?
The younger kids, the small girls.
Highly commendable, highly commendable, highly commendable. చాలా గొప్ప విషయం.
And then they tag me. నేను ఒక్కొక్కసారి స్టేజ్ నా స్టేటస్ లో షేర్ చేస్తూ ఉంటాను. They dress up like me and they do the peculiar things that I do on stage, and they sing my songs imitating me. And then people say, "See, you should like Esther, but you shouldn't imitate <laughs> Esther." And then there are so many people who have named their daughters as Esther, saying that baby Esther అయిపోవాలి నా కూతురు. అక్కడ మ్యూజిక్ అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి నా పాప కూడా స్టేజ్ మీద నీలా పాడాలి, ఎప్పుడు నీ పాత వీడియోస్ చూపిస్తుంటాము. So that's how. And ఇప్పుడు కూడా లోకల్ ఛానల్స్ లో నా పాత సాంగ్స్, బేబీ ఉన్నప్పుడు పాడిన సాంగ్స్ టీవీలో వస్తూ ఉంటాయి.
అవునా?
So there I'm dearly loved as one of their families, and I think I'm blessed enough to get similar love here as well. ఇక్కడ కూడా I'm not just objectified as some outside heroine, ఎవరో వచ్చారు అన్నట్టు కాకుండా.
లేదు.
ఈ రోజు కూడా నాకు ప్రీవియస్ ఒక ఇంటర్వ్యూలో అదే చెప్పారు, మీరు ఆడపడుచు వచ్చినట్టు వస్తారు మన ఛానల్స్ మీడియా వాళ్ళకి అందరికైతే మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ ఉన్నట్టే అని చెప్పారు. I think that is a greater thing than people calling ఏ చూడు హీరోయిన్ కదా, ఒక ఆబ్జెక్ట్ అన్నట్టు కాకుండా.
సమ్వేర్ నేను I found you to be very special even when we met first. నేను ఏదో సమ్ స్పెషల్ యాంగులారిటీ నాకు మీలో కనిపించే నేను I started talking to you. Now that all these things are being revealed now, you understand. ఇలాంటి మీరు అసలు సినిమాల్లోకి ఒక షిఫ్ట్ అన్నది ఒక్కసారి ట్రెస్ పాసింగ్ గట్టిగా మాట్లాడితే Trespassers are always penalized.
Yeah, which it <laughs> Yes, but I am welcome. I trespass and I get welcomed.
You are getting in fact not penalty, you are getting the inam. Yes.
Benefit and Reward for it.
Benefit. Bounties.
Yes.
Yes.
That happened again. It came through my guru only. నేను ఇండస్ట్రీకి మా గురువు గారు సరోజ్ ఖాన్ గారు, లేట్ సరోజ్ ఖాన్ గారు, Bollywood choreographer. I happen to meet her in a dance seminar which I had taken. నా 12th standard అయిపోయిన తర్వాత సమ్మర్ వెకేషన్ లో ఒక సమ్మర్ క్యాంప్ లాంటిది డాన్స్ సెమినార్ జాయిన్ అయ్యాను. అది classical dance seminar. For that 10 days crash course లాగా బాలీవుడ్ స్టైల్ డాన్సింగ్ అని చెప్పి సరోజ్ ఖాన్ గారు came with her team.
And she saw me and she's like, "Hey, hero." She used to tease me. Ah, heroine నా లంబు అండ్ టాల్ లాస్ట్ లో ఉంటాను నేను ఎప్పుడు. మిగతా వాళ్ళందరూ షార్ట్. నా ఏజే కానీ నా హైట్ పర్సనాలిటీ ఉండదు. ఆ హీరోయిన్ ని ఇక్కడ తీసుకొచ్చేయండి, ఓ హీరోయిన్ హీరోయిన్ అని అలా పిలవడం. It's like, నీకు హీరోయిన్ అవ్వచ్చు కదా, హీరోయిన్ వేయించలేదా నీకు? నీకు బాంబే తీసుకెళ్ళిపోతాను నేను. I met her in Bengaluru seminar.
Saroj Khan గారు.
Yes.
Okay.
I will take you to Bombay, Bombay जाके हीरोइन बना देंगे तेरे को.
ఆవిడ అనుకుంటే ఎంతసేపు?
Heroine. ఆ?
ఆవిడ అనుకుంటే just.
So everybody used to say after Madhuri she's like, she never, ఎంతో మంది వచ్చి నన్ను లాంచ్ చేయండి, నాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పినా, ఈమెలో నమక్ नहीं है, నమక్ సాల్ట్ లేదు ఈమెలో అని చెప్తుంటారు. కానీ నీకు మాత్రమే చూసిన దగ్గర నుంచి she says, "Heroine, heroine, why don't you come?" ऐसा होता ही नहीं है कि master, even today I have her assistants and all her people. She is no more, but she has gone telling her staff that if Esther calls you, go to her. One day she'll become a very big star. That's my guru's blessings for me.
Oh.
So I was very adamant about getting into film, but it is she who said that నేను చూసిన వాళ్ళకి అందరికీ చెప్పను ఇలాంటి మాటలు, నీలో ఉంది, నువ్వు అన్ని ట్రైనింగ్ తీసుకుని ఇవన్నీ వదిలేసి ఏదో ఇంకొకటి అవుతావు అంటున్నావు, but you are destined to be, you are a trained singer, trained dancer. हमको चाहिए ऐसे ट्रेन्ड आर्टिस्ट. वहां कौन कौन people with two left feet are dancing there. <laughs>
Two left feet.
That's her go-to sentence for most of the heroines who can't dance. The moment that कौन लेके आए तुम दो people with two, इसके दो left feet है क्या? <laughs> She's dancing like she has two left feet, and you have made her a heroine. She is someone who is very blunt when it comes to
Blunt. I know, I know, I know, I know personally Saroj Khan గారు పరిచయం నాకు.
So she used to tell me, నీకు ఇంత అన్ని ట్రైనింగ్ తీసుకుని నీలాంటి వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు, అక్కడ ఎవరెవరో డాన్స్ చేస్తున్నారు, ఎవరెవరో హీరోయిన్స్ అని చెప్పించుకుంటున్నారు, మీలాంటి వాళ్ళు రావాలి రావాలి, నీకెందుకు ప్రాబ్లం ఏంటి చెప్పు. Then used to say, we're not from the cinema background, we have never aspired to be a heroine. Like, get your mother, I talk to her. She is the one who spoke to my mother. Then మనం రిటర్న్ హైదరాబాద్, బెంగళూరు, I mean Bengaluru నుంచి బ్యాక్ టు బాంబే కలిసి వెళ్ళాం. After the seminar, when it got over, we flew to Mumbai back together. And then I joined her. I learned Kathak and Bollywood dancing from Master Ji. And in that period is when she used to take me along for shoots. She was at that point doing Rowdy Rathod with Sanjay Leela Bhansali Productions and so many films. I've traveled with her. And ఎప్పుడు కూడా కాలేజ్ లేదా, మళ్ళీ ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు, come to location. <laughs> And next go to location. నీకు ఇన్ని చూసేటప్పుడు నేను కూడా హీరోయిన్ అవ్వాలనిపించట్లేదా అని చెప్పి. లేదు మాస్టర్, ఎవరికి నువ్వు ఒకటి what are then if anybody ask, no, Mary heroine, ugly heroine, next heroine.
Next film.
And I was like, no, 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 I'm not going to diet and I'm not going to struggle to look nice. No, no, as you are, you will make Yes, because you have other things beyond all of these things that you think.
That's enough.
Actually, వీళ్ళందరూ కలిసి they have created that you have to be size zero. No, bigger heroines have come when there was no size zero, this thing, Culture.
No. రేఖ గారు చాలా లావుగా ఉండేది బిగినింగ్ డేస్, ఫార్మేటివ్ ఇయర్స్ లో. అలాగే శ్రీదేవి గారు చాలా
అది మాత్రం బ్లాక్ అండ్ వైట్ మధుబాల గారు కానీ మన Everybody, Yes.
ఎవ్రీబడి. everybody. Everybody. ఎక్కడో నూతన్ గారు లాంటి వాళ్ళు ఎక్కడో ఒకటి ఒక్కటే ఉండేవారు తప్పితే.
ఒక్కరొకరు ముంమ్తాజ్ గారు కానీ.
ముంమ్తాజ్ కూడా కాదు, నూతన్.
గానే.
నూతన్ గారు ఒక్కలే.
No, I think Bubbly.
Bubbly Mumtaz.
Yeah. So she used to say there was at that point people used to focus more on art. People were better dancers, better actors. దీని కింద
ఇక్కడ వరకే కదా కెమెరా.
కెమెరా తీసుకెళ్ళే అవసరం లేదు.
ఇప్పుడు మా సావిత్రి గారు.
Because ఇక్కడ जब इतना तक सब कुछ है तो इसके नीचे जाने की जरूरत नहीं है.
जाने जरूरत नहीं.
जब इधर कुछ नहीं है तब कैमरा घुमाना पड़ता है कि कहीं कुछ तो दिखाओ भाई, पैर दिखाओ, हाँ, वो आसमान दिखाओ. She used to just troll people. ఇప్పుడు ట్రోల్ కల్చర్ వచ్చింది కానీ అప్పుడు మైక్ లోనే సెట్ లో కూర్చొని She used to say, हाँ घुमाओ कैमरा, कहीं तो घुमाओ, चेहरे पे कुछ है नहीं.
ఆ ట్రోల్ చేసేవారు.
She is the one who goes behind expressions. Expression లేకపోతే వన్ సెకండ్ పోనీ ఇది అయ్యే పని కాదు, కెమెరా షిఫ్ట్, ఎక్కడెక్కడ చూపించండి, ఇంకా ఏం చేద్దాం, पायल दिखाओ, बैंगल्स दिखाओ, which face में कुछ नहीं है. So she used to say, if you have what it takes to capture the lens, romance the lens, learn to love the lens. If you can love the lens.
That's a Fantastic word.
Yes.
Romance the lens.
Lens. And if the lens Starts romancing you, फिर तो बस काम दौड़ा आ जाएगा तुम्हारे पीछे.
Romance the lens.
You don't have to run behind work. So the only thing you have to love is your job and your camera. All the other things will follow. And once the camera starts loving you, then तुम बस भी बोलोगे तब भी बस नहीं होगा. You will say enough, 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 but work will start coming. And the day you say I'm done with my work, ఆమె ఎప్పుడు చెప్పేది, ఆమె కూడా her dream was to die on the set. నేను వర్క్ లో వర్క్ చేస్తూ చేస్తూ చచ్చిపోతాను చూడు, నేను షాట్ చెప్తూ చెప్తూ చచ్చిపోతానని చెప్పేది. But during Covid she passed away. So but she used to say, ఏ మీకు టైర్డ్ ఉండదా, 365 డేస్ వర్క్ చేస్తారు కదా అని చెప్తే, she used to say, ఏ రోజు నేను వర్క్ చెయ్యాలా వద్దా అని ఆలోచించే ఒక్క నిమిషం ముందు వర్క్ నన్ను వదిలేస్తుంది. నేను ఒక వర్క్, నాకు ఇంకా వర్క్ అవసరమా అని ఆలోచించే ముందు వర్క్ ఆలోచిస్తుంది, నాకు వీడు అవసరమా అని నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. Never doubt, never think that do I need job. You need job, and there is no big and small, there is no small big projects. ప్రతి ప్రాజెక్ట్ బిగ్, ప్రతి ప్రాజెక్ట్ ని బిగ్ చేసే పని మంది. Project is a project. దాన్ని బిగ్ చేసేది, దాన్ని హిట్ చేసేది బాధ్యత టెక్నీషియన్స్ the, బాధ్యత artist the. How to make a project a hit project is up to you. So don't wait. Readymade hit project నీ దగ్గర రాదు. ప్రాజెక్ట్ వస్తుంది, దాన్ని హిట్ నువ్వు చేయాలి.
హిట్ చేయాలి.
So all these things, after having learned from such great people, <laughs> how can I be mediocre? How can I be substandard? How can I be like everyone else?
Mediocre is right term.
Yeah.
Right. <clears throat>
So then she is the one who introduced me to cinema, and she is the one who introduced me to Anupam Kher garu. From him is where I learned acting. I did my acting course from Anupam Kher's Actor Prepares.
అవునా?
Yes.
There again he also appreciated me a lot. ఆయన కూడా అదే చెప్పారు, ఏది వదిలినా నా మమ్మీని పిలిచి చెప్పారు. I was 18 that time. So he said, ఈమెకి ఇంకా అంత మెచారిటీ లేదు, కానీ ఈమె సినిమా వదిలేసినా మీరు పట్టుకొని రిటర్న్ ఇండస్ట్రీలో పడేయండి ఈమెని, ఇండస్ట్రీకే కావాలి ఇలాంటి ఆర్టిస్ట్. అప్పుడు కూడా నేను అనుకుంటున్నాను, ఊరికే నన్ను హైప్ చేస్తున్నారు అంతే కానీ అయి ఉండొచ్చు, maybe they trying to encourage me.
Of course.
But I never thought that they were being so serious about it. But that అది పుష్ చేసియా పుల్ చేసియా వాళ్ళు అలా నాకు నా మైండ్ లో ప్లాంట్ చేయడం వలన ఏమో కానీ I ended up doing my first film with Saroj Khan గారు itself.
You became
Baromas was an art film.
Okay.
అక్కడ నుంచి సినిమా జర్నీ స్టార్ట్ అయింది into the commercial cinema. Then Teja గారు స్వామి, తేజ గారు సినిమా చేయమని చెప్పింది కూడా మాస్టర్ గారు, మాస్టర్ జీనే. That's how I came to Hyderabad. Teja గారు చెప్పగానే, I know him, he is a good director, now you will do a good cinema, <laughs> go
Is a fantastic director, there is no doubt.
Under her guidance is how I took up. అంటే అప్పుడు ఆ హిందీ సినిమా చేసిన తర్వాత ఆప్షన్స్ వచ్చాయి. I got couple of Hindi, తమిళ్లో డెబ్యూ చేసే అవకాశం వచ్చింది. Then at the same time I think I got a Kannada movie as well. But ఆ రేంజ్ లో అప్పుడు తేజ గారి project was the best project to go into, and she advised me to get into Veyi Abaddalu.
Okay. ఓ, అసలు ఏమిటి ఈ ప్రయాణం? అసలు వింటే నా విన్నందుకు నాకే అలసట వచ్చేసింది. I'm tired, really exerted, rather not tired, right? Tired is not, I'm exerted, exhausted. అలాంటిది you took that journey and you took that what onus of all the thing. It's something very very great. Me background చాలా గొప్పది. ఎందుకంటే కాకపోతే cinema is such a finest world. మనకున్న fine arts, whether you are a musician, whether you are a dancer, whether you are well read, whether you are a poet, whether you are some other technician like art work or camera work, everything is amalgamated into this craft called cinema. Cinema is a great world.
Ocean, yeah.
Cinema is a great world. It can absorb any art into no into its own fold. కొంతమంది జానపదం గీతాలు ఎక్కడో పాడుతుంటారు, they also come into the film industry and they sing a song in this, like
ఎప్పుడు ఎవరు ఎక్కడ అవసరం పడతారో అని ఎవరికి ఎక్కడ బ్రేక్.
<clears throat> Cinema is universal in all aspects. నా ఒక లాంగ్వేజ్ లోనే కాదు, in all other art forms లో కూడా it's an universal form, it's a universal form. సినిమాల్లోకి వచ్చిన తర్వాత నిజంగా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.